వచ్చారు ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎమ్ సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వీలైనంత వరకు వీ డీడ్ ఆర్ బెస్ట్ అండ్ Time I would like to announce gadar Telangana Film Awards for the year 2024 goes to first best feature film, Kalki 2898, that is 2898 AD. And second best feature film, Putel. Third best feature film, Lucky Baskar. Feature film on national integration, communal harmony, harmony and uh, social up, uplift. Uh, film, Committee Kural, goes to Committee Kural. Best children's film, 35, Chinna Kadakadu. Feature film on environment, heritage, history, goes to Rajakar. Best debut film, director, శ్రీ యాదు యాదు వంశీ ఫార్ ఏదు వంశీ ఫార్ కమిటీ గుర్రాల్ బెస్ట్ హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ ఫిలం డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి ఉత్తమ ప్రజాదరణ చిత్రం ఐ మే ఫ్రెండ్స్ అండి ఐ మే ఐ మే ఫ్రెండ్స్ అండి ఇండివిజువల్ అవార్డ్స్ ఫర్ ఆర్టిస్ట్ అండ్ టెక్నీషియన్స్ బెస్ట్ డైరెక్టర్ శ్రీ నాగ అశ్విన్ సింగిరెడ్డి ఫార్ కల్కి బెస్ట్ లీడింగ్ యాక్టర్ శ్రీ అల్లు అర్జున్ పుష్ప టు బెస్ట్ లీడింగ్ యాక్ట్రెస్ నివేద థామస్ ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్స్ యాక్టర్ శ్రీ ఎస్ జే సూర్య సరిపోదా శనివారం Best Supporting Actress, Ms. Saranya Pradeep, Ambaji Peta Marriage Band. Best Music Director, Shri Beams for Rajakhar. Best Male be, be, okay, Playback play Singer, Shri, sit, Shri Ram for Urperu Virakona. Best Female Playback Singer, Ms. Shreya Ghoshal. పుష్ప టూ ఫార్ సుసైటీస్ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి మే జూరి అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమీడియన్ వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అండ్ బేబీ హారిక ఫార్ మర్సీ కింగ్ బెస్ట్ స్టోరీ రైటర్ శ్రీ శివ శివ పాలడుగు మ్యూజిక్ ఫార్ మ్యూజిక్ షాప్ మూర్తి बेस्ट स्क्रीन प्ले रईटर श्री वेंकी अट्लोरी फॉर लकी भास्कर बेस्ट लिरीस्ट श्री चंद्र बोस् फॉर यादव, बेस्ट सिनेमाटोग्राफर श्री विश्वनाथ रेड्डी गामी, बेस्ट एडिटर श्री नवीन नूली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन गामी। बेस्ट श्री कोरियोग्राफर श्री गणेश आचार्य फॉर देवरा बेस्ट आर्ट डायरेक्टर श्री अद्नि जिहानी चौधरी फॉर कल बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर फॉर गैंगस्टर Best Makeup Artist, Sri Nalla Srinu for Razakar. Best Costume Designer, Sri Archana Rao and Sri Ajay Kumar for Kalki. And uh, special jury awards. So the special jury award goes to actor Sri Dulkar Salman for Lucky Baskar And second. Uh, special Jury Award goes to Ananya Nagala Hotel. Special Jury Award goes to Sri Sujit, Sujit and Sri Sandeep, directors for film Khaap. Special Jury Award goes to Sri Prashant Reddy and Sri Rajesh Kallepalli for.

రెండు అవార్డ్స్ నమస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగు సినిమాలపై ప్రచురించబడిన పుస్తకాలను క్రిటిక్స్ ను గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు కోసం ఆహ్వానించింది అందుకు స్పందనగా కొన్ని పుస్తకాలు ఇంటర్వ్యూలు వచ్చాయి అందులో ఆరు ఎంట్రీలు నిబంధనలకు అనుగుణంగా ఉన్నట్టుగా నిర్ణయించడం జరిగింది ఆ పుస్తకాలను పరిశీలించడానికి ప్రభుత్వం జర్నలిస్టులు శ్రీ భగీరథ గారిని డాక్టర్ వెడ్లమాని కంకదుర్గ గారిని నన్ను అంటే మధుసూదన్ నన్ను అలాగే ఎఫీసీ ఎండీ గారిని జ్యూరీ కమిటీ కన్వీనర్గా నియమించింది మా సభ్యులు ఈ పుస్తకాలు క్షుణ్ణంగా పరిశీలించి ఒక పుస్తకాన్ని అవార్డుకు చేశాం ఆ పుస్తకం పేరు సినిమా ఫస్ట్ రచయిత వెంటా జయదేవ మా బాధ్యతను సక్రమంగా నిర్వహించడానికి సహకరించిన ఎఫ్డీసీ ఎండి గారికి ఎఫ్డీసీ సిబ్బందికి తెలంగాణ ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞత సో ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలురాజు గారికి మరి ముఖ్యంగా జూరీ ఫీచర్ ఫిలిమ్స్ జూరీ జయసుధ గారికి ఆల్ టీమ్ మెంబర్స్ కి బుక్స్ కమిటీ ఏదైతే ముగ్గురు ఉన్నారో మధుసూదన్ గారు భాగీరథ గారు కనకదుర్గ గారికి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్డిసి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇక్కడికి వచ్చిన ఆల్ జూరీ మెంబర్స్కి ఇక్కడికి వచ్చిన పత్రికా సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియాకి ఇతర మీడియా సోదరులకు కూడా అందరికీ మీ టైనిక్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి థ్యాంక్ యూ జూన్ ఫోర్టీన్త్ రోజు ఈ అవార్డులు ప్రజెంట్ చేయడం జరుగుతుంది హైదరాబాద్ ఐటెక్స్లో జూన్ ఫోర్టీన్త్ అండ్ టూ థౌజండ్ ఫోర్టీన్ టు థౌజండ్ ఫోర్టీన్ టు ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఎవ్రీ ఇయర్ అవార్డ్స్ కూడా ఉన్నాయి అది నెక్స్ట్ జూరీ వాళ్ళు అనౌన్స్ చేస్తారు షార్ట్లీ ఈరోజా రేపు అది కూడా ఇచ్చేస్తారు Speak volumes and silent confessions, you understand every part. Though tomorrow's uncertain, I'm here in this moment where everything starts. Two golden rays fell on my window, and they told me I don't need to hurry. Spring swept in with jasmine, so light. Young hearts skipping on paths glowing bright. Maybe sometimes we lose our way, but it's okay. The more the world seems to spin, the more we start to grin. Who don't you hesitate? Girl, play your favorite tunes, chase away.